మనిషిని బట్టి మట్టి చెడిపోతుందా? మట్టిని బట్టి మనిషి చెడిపోతాడా? శపించబడిన దేశాలు, రక్తసిక్తమైన రాష్ట్రాలు, కాలి బూడిదైన పట్టణాలు, నీట మునిగిన ప్రాంతాలు చరిత్రలో మనకు ఎన్నెన్నో పాఠాలను భద్రపరిచాయి. తమకంటూ ఒక భాషలేని ఈ ప్రదేశాలు మనుష్యులకు చెప్పాలనుకున్న సంగతులన్నీ బైబిల్ అనే జీవ గ్రంథములో లిఖింపబడ్డాయి. తన దగ్గర నివసించే వారందరికీ చిరునామాలనిచ్చి ఎందరో మనుష్యుల జీవితాలను చూచిన ఈ నేల రహస్యాలను తెలియచెప్పే నోరులేని పట్టణము నేర్పించే పాఠము, నోరులేని పట్టణము నేర్పించే పాఠము అనే ఒక్కరోజు క్రీస్తు విజ్ఞాన సభ 2017 జూలై 8 అనగా శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. స్థలం YMCA hall, clock tower దగ్గర, సికింద్రాబాద్, తెలంగాణ జిల్లా. ఇందు ముఖ్య వక్తగా సహోదరులు Mani Kumar గారు ప్రసంగించెదరు. అత్యంత అరుదుగా వచ్చే ఈ సదవకాశమును వదులుకొని నష్టపోకండి. వివరములకు 7386891892, 7702556561, 8978414178. మిమ్మును ప్రేమతో ఆహ్వానిస్తున్నవారు christ church samalkot విద్యార్థిని విద్యార్థులు. మరిన్ని వివరములకు www.christchurch.asia.